Hi friends, welcome back to our channel R G vlogs and food. ఈరోజు మనము వినాయకుడు గణనాయకుడు ఎలా అయ్యాడో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. వినాయకుని ఆరాధనలో ఆధ్యాత్మికత రహస్యాలు ఎన్నో ఉన్నాయని చెప్పేందుకు ఒక గొప్ప ఉదాహరణ, అంటే ఒక ఎగ్జాంపుల్ ఆయన అవతారాలు అన్నమాట. ముద్గల పురాణం ప్రకారం వినాయకుడు ఎనిమిది అవతారాలను ధరించాడు. అవి వక్రతుండు, ఏకదంతుడు, మహోదరుడు, లంబోదరుడు, గజాననుడు, వికటుడు, విఘ్నరాజు, ధూమ్రవర్ణుడు. తల్లిదండ్రులు పూజ్యులని, వారిని సేవిస్తే పవిత్ర నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని చాటి చాటి చెప్పడంతో విఘ్నాధిపత్యం వహించి గణాలను గణాలకు నాయకుడయ్యాడనమాట. అలా వినాయకుడు గణనాయకుడయ్యాడు. వినాయకుని ఆసనంలో గల అంతరార్థం ఏంటంటే, తనను చేరిన భక్తులకు సకల శుభాలను చేకూర్చే వినాయకుడు తాను భక్తుల పాలిట కల్పతరువని సూచించకనే సూచిస్తూ ఉంటాడు. ఆయన భంగిమలపై భంగిమలను మనం కాస్త గమనిస్తే అది అవుననే అనిపిస్తుంది. చాలా విగ్రహాల్లో వినాయకుడు తన ఎడమ కాలుని ముడుచుకొని కుడి పాదాన్ని కిందకు ఉంచి కనిపిస్తాడు. దీనిని యోగ శాస్త్రంలో లలితాసనం అంటారు. సాక్షాత్తు జ్ఞానానికి ప్రతిబింబమైన లలితాదేవి కూడా ఈ ఆసనంలోనే కనిపిస్తుంది. భారతీయ ప్రతిమలలో ఇది కాస్త అరుదైనప్పటికీ బౌద్ధానికి సంబంధించిన ఎన్నో శిల్పాలు ఈ ఆసనాన్ని సూచిస్తుంటాయి. ఒక పక్క ప్రశాంతంగా ఉంటూనే అవసరమైనప్పుడు ఎలాంటి కార్యాన్నైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండే తత్వానికి ఈ ఆసనాన్ని ప్రతీకగా భావిస్తారు. అలాగే కర్మయోగులకు ఈ రెండు అవసరమే కదా. ఒక పక్క జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ఎదుర్కొంటూనే మనస్సుని స్థిరంగా నిలుపుకోగలగడమే మానవులకి నిజమైన సవాలు. తాను అలాంటి స్థితిలో ఉన్నానని గణేశుడు చెప్పకనే చెబుతున్నాడనమాట. తనను కొలిచే భక్తులను విఘ్నాలను తొలగించి వారిని కూడా పరిపూర్ణమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాడు. అందుకనే భక్తులు ఎక్కువగా లలితాసనంలో ఉన్న వినాయకుడికి పూజలు చేస్తుంటారు. గణపతి నవరాత్రులు ఎందుకు జరుపుకుంటామంటే, భాద్రపద మాసంలో వానలు పడుతూ ఎక్కడికక్కడ చిత్తడిగా బురదగా ఉంటుంది. గుంటల్లో నీళ్లు నిలిచి నిలిచి సూక్ష్మక్రిములు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో వినాయకుడికి ఔషధ గుణాలున్న ప్ర పత్రితో పూజ చేయడం వల్ల ఇంట్లో వాతావరణం బాగుండి సూక్ష్మక్రిములను నశింపజేస్తుందన్నమాట. గణపతి నవరాత్రి ఉత్సవాల పేరుతో తొమ్మిది రోజులు పూజ చేయడం ఆనవాయితీ. అండ్ కొందరు పూజ ముగిసిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని తొలగించినప్పటికీ పత్రిని మాత్రం కనీసం తొమ్మిది రోజులు ఇంట్లోనే ఉంచి తర్వాత నదిలో నిమజ్జనం చేస్తారు. అలా చేయడం మంచిది. అంటే పది రోజుల పాటు మనం ఔషధ గుణాలున్న పత్రి నుంచి వచ్చే గాలిని పీలుస్తామన్నమాట. తొమ్మిది రోజుల తర్వాత సమీపంలోని నదిలోనో చెరువులోనో నిమజ్జనం చేయడం వల్ల కూడా లాభమే చేకూరుతుంది. అలాగే.
పత్రిలోని ఔషధ గుణాల్లో కొన్నైనా ఆ నీటిలో చేరుతాయి. ఆ రకంగా అవి నీటిలోని క్రిములను నశింపజేస్తాయి. ఆ నీటిని తాగినప్పుడు అనో అనారోగ్యాలు కూడా కలగవు. తొమ్మిది రోజులు జరిపే పూజ వల్ల ఆరోగ్యపరంగా సత్ఫలితం కలుగుతుందని నమ్మటం మూఢనమ్మకం కాదు, శాస్త్రీయంగా ఇది నిజమే. వినాయక వ్రతం ఆచారం వెనుక ఉన్న ఆయుర్వేదపరమైన కారణం ఇది. ఈ విషయాలన్నీ మీకు నచ్చాయి అని అనుకుంటున్నాను. నచ్చితే గనక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ పేరు R G vlogs and food. Thank you for watching. Have a nice day. Happy Vinayaka Chavithi. Bye bye.